UMSకి సంబంధించి చాలామంది అడుగుతున్న డౌట్స్, అట్లాగే వాటికి ఒక క్లారిటీ కూడా ఈ వీడియోలో ఇస్తాను. అండ్ చాలామంది అడుగుతున్నారు ఏంటి అంటే, మేము అక్టోబర్ స్టార్టింగ్లోనే, అంటే అక్టోబర్ ఫస్ట్, సెకండ్, థర్డ్ అట్లా అప్పుడే మేము అప్లికేషన్ పెట్టేసినాము. ఇప్పుడు దాదాపు ఇవాళ అక్టోబర్ ఎయిత్, రేపు October ninth and last date వచ్చేసి అక్టోబర్ టెన్త్. మరి దాదాపు లాస్ట్ డేట్ కూడా వచ్చేస్తుంది. బట్ ఇంకా మా అప్లికేషన్ అనేది approve కాలేదు అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే అప్లికేషన్ approve ఎప్పుడవుతాయి, ఇంకా రిజెక్ట్ అయిన వాళ్ళ పరిస్థితి ఏంది, ఒకవేళ అప్లికేషన్ స్టేటస్లో చెక్ చేసుకున్నప్పుడు రిజెక్టెడ్ అని వస్తే ఏం చేయాలి, అయితే ఎందుకు రిజెక్ట్ అవుతుంది, ఒకవేళ approve అయితే Fee payment ఎట్లా చేయాలి, అవన్నీ కూడా ఇప్పుడు ఒకసారి డిస్కస్ చేద్దాము. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మేము అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు UMSకి లాస్ట్ డేట్, అప్లికేషన్కి లాస్ట్ డేట్ ఉంటుంది కదా, ఆ లాస్ట్ డేట్ రోజు కూడా చాలామంది approve అయినాయి. మరి లాస్ట్ డేట్ రోజు approve అయితే మరి Fee payment ఎట్లా, Fee పేమెంట్కి కూడా అదే లాస్ట్ డేట్ ఉంటుందా అంటే, మా అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో Fee పేమెంట్కి అయితే లాస్ట్ డేట్ అనేది లేదు. Fee పేమెంట్కి లాస్ట్ డేట్ లేదు, ఓన్లీ అప్లికేషన్కి మాత్రమే లాస్ట్ డేట్ ఉన్నది. బట్ Fee పేమెంట్కి అయితే లాస్ట్ డేట్ లేదు. సో ఈసారి కూడా మ్యాక్సిమం అంతే ఉంటుంది. సో ఎవరు కూడా మాది ఇంకా approve కాలేదు, approve కాలేదు, ఇంకెప్పుడు అవుతుంది, ఇంకా స్టేటస్ పెండింగ్లోనే ఉంది అని చెప్పేసి మీరైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అది పెద్ద విషయం ఏం కాదు. అండ్ సెకండ్ ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మీ అప్లికేషన్ స్టేటస్ ఏంటి, మీ అప్లికేషన్ స్టేటస్ ఎట్లా ఉంది, రిజెక్టెడ్ ఉందా, అప్రూవ్డ్ ఉందా, Pending ఉందా, లేదంటే రీ అప్లోడ్ సర్టిఫికేట్స్ అని ఉందా. Pending ఉంటే పర్వాలేదు, అది approve అవ్వచ్చు, రిజెక్ట్ అవ్వచ్చు, దాన్ని డైలీ చెక్ చేస్తూ ఉండండి. ఎవరికైతే అప్రూవ్డ్ ఉంటుందో, స్టేటస్లో అప్రూవ్డ్ అని వస్తుందో, సో వాళ్ళైతే Fee payment ఆప్షన్ వస్తుంది, పక్కన పే అనే ఆప్షన్ వస్తుంది. సో ఆ పే అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి Fee payment చేయొచ్చు. తొందరపడి Fee payment ఇప్పుడే చేయకండి, లాస్ట్ డేట్ ఏం లేదు కాబట్టి మీరేం తొందరపడాల్సిన అవసరం లేదు. Fee payment చేసేటప్పుడు ఎట్లా చేయాలి ఏంటి అనేది ఉంటుంది. సో తొందరపడి మీరు ఆగమాగం చేస్తే అమౌంట్ కట్ అవుతాయి, అమౌంట్ కట్ అవుతాయి, బట్ పేమెంట్ సక్సెస్ఫుల్ కాదు. అర్థమవుతుంది కదా నేను చెప్తుంది. సో పేమెంట్ చేసేటప్పుడు ఎట్లాంటి మిస్టేక్స్ చేసినా పేమెంట్ అనేది అమౌంట్ డిడక్ట్ అవుతుంది మన అకౌంట్లోంచి, బట్ యూజ్లెస్. సో అదన్నమాట. సో పేమెంట్ ఇప్పుడే ఏం చేయకండి ఎవరైతే approve అయ్యారో. వన్స్ నేను ఒక వీడియో చేస్తాను, పేమెంట్ ఎట్లా చేయాలి అనేది క్లియర్గా చెప్తాను. సో అప్పుడు మీరు పేమెంట్ చేసుకోవచ్చు. అండ్ ఎవరి అప్లికేషన్ అయితే రిజెక్ట్ అయిందో, ఎందుకు రిజెక్ట్ అయింది అని చెప్పేసి అక్కడ రీజన్ ఇస్తారు, ఎందుకు రిజెక్ట్ అయిందని చెప్పేసి రీజన్ ఇస్తారు. మ్యాక్సిమం మీరు ఏవైతే డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తారో ఆ డాక్యుమెంట్స్ ఒక డాక్యుమెంట్ ప్లేస్లో ఇంకో డాక్యుమెంట్ పెట్టడం వల్లనే మీ అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ తప్పిస్తే, సపోజ్ మీరు ఏ కాలేజ్లో చదివారు, ఏ ఇయర్లో చదివారు, ఇట్లాంటి ఏమైనా మిస్టేక్స్ ఇస్తే పొరపాటున, సో అట్లాంటి ఇన్ఫర్మేషన్ మిస్టేక్స్ వల్ల అయితే మీ మీ అప్లికేషన్ అయితే మ్యాక్సిమం రిజెక్ట్ అవ్వదు. బట్ మీరు డాక్యుమెంట్స్ లాస్ట్లో డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తారు కదా, సో ఒక డాక్యుమెంట్ ప్లేస్లో ఇంకో డాక్యుమెంట్ అప్లోడ్ చేస్తే అప్పుడు మాత్రమే మీ అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. సో రిజెక్ట్ అయితే దానికి ఏం మళ్ళీ ఆప్షన్ ఏం లేదా అంటే ఖచ్చితంగా ఉంది. ఎందుకు రిజెక్ట్ అయింది అని చెప్పేసి రీజన్ ఇస్తారు. సో రీ అప్లోడ్ సర్టిఫికేట్స్ అని ఇస్తారన్నమాట. సో అక్కడ మీరు రీ అప్లోడ్ సర్టిఫికేట్స్ దగ్గర ఏ డాక్యుమెంట్ అయితే తప్పుగా అప్లోడ్ చేశారో ఆ డాక్యుమెంట్ని మీరు మళ్ళీ ఒకసారి చూసుకుని కరెక్ట్గా అప్లోడ్ చేయొచ్చు. అండ్ మీరు కరెక్ట్గా డాక్యుమెంట్ని మళ్ళీ అప్లోడ్ చేసిన తర్వాత వాళ్ళు వెరిఫై చేసి అప్పుడు మీ మీ సర్టిఫికేట్స్ని అయితే మీ అప్లికేషన్ మొత్తాన్ని అయితే అప్రూవ్ చేస్తారు. సో అప్పుడు మీకు అప్రూవ్ చేసిన తర్వాత Fee payment link వస్తుంది, Fee payment ఆప్షన్ వస్తుంది, అప్పుడు మీరు Fee payment చేసుకోవచ్చు, రైట్? సో నేను approve అయితే ఏం చేయాలి, Reject అయితే ఏం చేయాలి, రీ అప్లోడ్ సర్టిఫికేట్స్ అని మీ అప్లికేషన్ స్టేటస్లో చూపిస్తే ఏం చేయాలనేది క్లియర్గా డిస్కస్ చేసినాము. అండ్ ఇక్కడ ఇంకో విషయం ఏంటి అంటే అప్లికేషన్ చేసేటప్పుడు చాలామంది అప్లికేషన్ చేసేటప్పుడు చాలామంది అప్లికేషన్స్లో లాస్ట్లో త్రీ క్వశ్చన్స్ వస్తాయి. లాస్ట్లో త్రీ క్వశ్చన్స్ వస్తాయి. ఏంటి, మీరు మెస్ బిల్లు మంత్లీ కట్టుకుంటారా, ఎవ్రీ మంత్ కట్టుకుంటారా, మీరు ఈ పాస్ కాకుండా ఇంకేదైనా స్కాలర్షిప్ అప్లై చేశారా, రైట్? సో ఇట్లాంటి ఒక త్రీ క్వశ్చన్స్ వస్తాయి. సో ఈ త్రీ క్వశ్చన్స్కి కూడా కొంతమంది ఎస్ బదులు నో, నో బదులు ఎస్ పెట్టారు. సో మరి మా అప్లికేషన్స్ రిజెక్ట్ అవుతాయి, approve అవుతాయి అని చెప్పేసి కొంతమందికి డౌట్ అయితే ఉంది. చూడాలి మరి వాళ్ళ అప్లికేషన్స్ ఎవరైతే ఎస్ బదులు నో, నో బదులు ఎస్ పెట్టారో సో వాళ్ళ అప్లికేషన్స్ మ్యాక్సిమం రిజెక్ట్ అవ్వకపోవచ్చు. సో మొత్తానికి ఇదన్నమాట విషయం అయితే. సో ఈసారి Fee payment చేయడానికి లాస్ట్ డేట్ ఉందా లేదా, అంటే ఆన్లైన్ Fee payment చేయడానికి లాస్ట్ డేట్ ఉందా లేదా అని చెప్పేసి నేను ఒకసారి మళ్ళీ కనుక్కొని UMS వాళ్ళని కనుక్కొని మీకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తా. అంటే ఆన్లైన్ పేమెంట్ కోసం కూడా లాస్ట్ డేట్ ఉందా లేదా, ఓన్లీ అప్లికేషన్ మాత్రమే లాస్ట్ డేట్ ఉందా అని చెప్పేసి. అండ్ ఇప్పటివరకు నేను చెప్పింది అంతా కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీ మా బ్యాచ్ అప్పుడు ఎట్లా ఉండేది అని చెప్పిన, ఎందుకంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది కాబట్టి దాన్ని ఓ, మీకైతే క్లియర్గా చెప్పేసిన. And that's all for now. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే యూఎంఎస్కి సంబంధించి మన కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మ్యాక్సిమం రిప్లై ఇస్తా. Thanks for watching. Stay tuned to our channel Science Feeds.